Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రభుత్వం ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్ఎంటీ కమిటీ సభ్యులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థుల ప్రగతి గురించి చర్చించారు. తల్లిదండ్రులకి ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు భోజనాల ఏర్పాటు కూడా చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, ఎస్ఎంసీ కమిటీ చైర్మన్ మూడు మంచుల పోలయ్య, కమిటీ సభ్యులు మరియు చందవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎగ్గోని ఎల్లారెడ్డి, పిల్లి ఓబుల్రెడ్డి, సర్పంచ్ వి రాణి, నూనె వీరబాబు, ఎంపీటీసీ బి చిన్న గురవమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.